Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములండి. ప్రియమైన మిత్రులారా, ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? నిజంగా ప్రియమిత్రులారా, యేసు ప్రభు వారు మన కొరకు మరణించిన దినం నిజంగా మనకెంతో ఆశీర్వాదకరం, మనకెంతో దీవెనకరం. నిజంగా మానవుల యొక్క పాపాన్ని ప్రక్షాళన చేయడానికి, మానవుని యొక్క పాపాన్ని తీసివేయడానికి, పాప నివారణ కొరకు, నిజంగా పాపము తీసివేయట కొరకు యేసుప్రభు వారు భూలోకానికి అరుదించడం ఎంత ఆశీర్వాదకరం. పాపిని పరిశుద్ధుడిగా మార్చడం ఎంత ఆశీర్వాదకరం. అలాంటి దినంలో మనముండ మనకెంతో సంతోషదాయకం. కాబట్టి ఈ దినం ప్రభుని ఎంత ఆరాధించినా తక్కువే, ఎంత ఘనపరిచినా తక్కువే. ఎందుకంటే మనల్ని ద్వేషించేవారే, దూషించేవారే, ఇబ్బంది పెట్టేవారే, మన చావును కోరేవారే కానీ మన కొరకు ప్రాణమిచ్చేవారు ఎవరు లేరు. యేసుప్రభు మన కొరకు ప్రాణమిచ్చాడు. రండి, నేటి Hebron calendar లోని దినవాగ్దానం యోహాను సువార్త 15వ అధ్యాయం 9వ వచనాన్ని నేను చదువుతున్నాను. తండ్రి నన్ను ఎలాగో ప్రేమించెనో నేనును మిమ్మల్ని అలాగో ప్రేమించి తిని, నా ప్రేమ యందు నిలిచి ఉండుడి. యేసుప్రభు వారు చూపిన సిలువలో మనకు కనబడుతున్న అతి ప్రాముఖ్యమైనది ఏంటి అంటే ప్రేమ. సిలువలో మనం చూడగలిగేది ముఖ్యంగా ప్రియమైన వాళ్ళారా, ప్రేమను చూస్తాం. యేసుప్రభు వారు సిలువలో మన కొరకు చూపించింది ఏంటయ్యా అంటే ప్రేమ. ఆ ప్రేమ అందరూ చూపించలేరు. అందుకే ఇదే యోహాను సువార్తలోనే ప్రేమను గురించి ఎక్కువగా మనం చూస్తాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు ఆయన. సిలువలో మనకేం కనబడుతుంది అంటే అతి ప్రాముఖ్యంగా ప్రేమ కనబడుతుంది. అర్థమైందా? నశించిపోతున్న మానవుల్ని కాపాడే ప్రయత్నమే ఈ ప్రేమ. యోహాను సువార్త 3వ అధ్యాయము 14-15 వచనాలు కలిసి చదువుతున్నాను. అరణ్యంలో మోషే సర్పం ఎలాగో ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతి వాడును నశింపక ఆయన ద్వారా నిత్యజీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. ఆయన పాము ఎలా మోషే ఎత్తాడో అలా ఆయన కూడా ఎత్తబడుతూ వచ్చాడు. ఆయన్ను చూసేవాడు మాత్రమే, చూచువాడు మాత్రమే బ్రతుకుతాడు. ఆయన్ను చూచువాడు మాత్రమే బ్రతుకుతాడు. మిగతా ఎవడు బ్రతుకుతాడంటే కష్టమిగా. ఆయన్ని నిదానించి చూడాలి. అర్థమవుతుందా ప్రియమైన మిత్రులారా? అర్థమవుతుందా? నిదానించి చూచువాడు తప్ప మిగతా ఎవరు బతుకుతాడిగా?
కాబట్టి దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన, ఎంత ప్రేమించినాడంటే ఆయన ప్రాణం ఇచ్చేంతగా. అర్థమైందా ప్రియ మిత్రులారా? ఎంత ప్రేమించినాడంటే ఆయన ఆ శరీరంలో కనీసం నీటి చుక్క కూడా లేనంతగా మానవుని కొరకు ధారపోశాడు. అంతగా ప్రేమించినాడు. ఎంత ప్రేమించినాడంటే ఉమ్మి వేయించుకున్నాడు. ఎంత ప్రేమించినాడంటే అవమానపరచబడ్డాడు, నిందించబడ్డాడు. ఎంత ప్రేమించినాడంటే ఎంత ప్రేమ. ప్రేమ తప్పిదాలను దాచిపెడుతుంది. మానవుని యొక్క తప్పిదాలు దాచిపెట్టి మానవుడు చేసే భయంకరమైన కార్యాలు సహించి ఓర్చుకొని నిజంగా ఇప్పుడు చెప్తున్నాడు, నా ప్రేమ యందు నిలిచి ఉండండి. అందుకే దేవునికి ఒక పేరుంది, దేవుడు ప్రేమ స్వరూపి. యోహాను పత్రికలో ఉంటుంది, దేవుడు ప్రేమ స్వరూపి. కాబట్టి ఇప్పుడు ప్రేమలో నిలిచి ఉండాలి. ఈ ప్రేమలో నిలిచి ఉండకపోతే ఏం జరుగుతుంది? అందుకే కొరింథీ పత్రికలు రాస్తుంది, ఎవడైనా ప్రభుని ప్రేమించుకుంటే వాడు శపింపబడునుగాక. నువ్వు ప్రభుని ప్రేమించాలి, ఇక ఆ ప్రేమలో నిలిచి ఉండాలి. నీ కొరకు ప్రాణమిచ్చిన ప్రాణప్రియుని కొరకు సిలువలో నువ్వు చూసే అతి ప్రాముఖ్యమైన గంభీరమైన విషయం ఏంటంటే, అతి నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ప్రేమ, ప్రేమ, ప్రేమ. ప్రియా దేవుని బిడ్డలారా, నువ్వుకైనా ప్రేమ యందు నిలబడకపోతే నిజంగా నీ జీవితం ఎంతో భయంకరం. ప్రేమలో పరిపూర్ణుడు కావాలి. యోహాను పత్రిక మొదటి పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం, ఆయనే మొదట మనం ప్రేమించిన గనుక మనం ప్రేమించున్నాం. ఎవడైనా నేను దేవుని ప్రేమించున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడగును. తాను చూసిన తన సహోదరుని ప్రేమింపలేని వాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు. దేవుని ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెనన్న ఆజ్ఞ మనం ఆయన వల్ల పొంది ఉన్నాం. నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు అంటే, నేను దేవుని ప్రేమిస్తున్నాను అంటే ఎలా సరిపోతుంది? దేవుని ఆజ్ఞలు పాటించాలిగా. అర్థమైందా? మనం ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుటే ప్రేమ. కాబట్టి ఏంది ప్రేమ అంటే ఆయన కొరకు జీవించటం, ఆ ప్రేమలో నిలబడి ఉంటాం, ఆయన చెప్పిన వాటిని తూచా తప్పకుండా పాటించటం. కాబట్టి ఈ గుడ్ ఫ్రైడేలో నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రేమలో నిలిచి ఉండాలి. లోక సంబంధమైన మలినమైన ప్రేమలో కాదు. బిల్లీ గ్రాహం గారు నిజంగా ఒక యవన స్త్రీని ప్రేమించాడు.
ఒక యవ్వన స్త్రీని ప్రేమించాడు, మిక్కటమైన ప్రేమతో ప్రేమించాడట. అయితే ఒక సమయం తాను ప్రేమించిన ఆ స్త్రీ వేరే వ్యక్తితో ఉండటం చూశాడు. గుండె బద్దలైపోయింది. అరే, నన్ను ప్రేమించిన నా ప్రభు నేను ప్రేమించలేకపోతేనే నేను ప్రేమిస్తున్న ఈ స్త్రీ మరొకరిని ప్రేమిస్తుంది, ఏంటి భయంకరమైన పరిస్థితి? తట్టుకోలేకపోయాడు, గుండె బద్దలైపోయింది. నన్ను ప్రేమిస్తున్న నా ప్రియుని వదిలిపెట్టి ఏంటి ఈ పరిస్థితి? నా ప్రభు నన్ను ఎంతో ప్రేమించాడు, ఇక లోక ప్రేమ వదిలిపెట్టాడు, ప్రభు కొరకు ఆమెను త్యాగం చేశాడు. ఇక ప్రభువుని గురించి ప్రకటించడం నిజంగా యేసు ప్రభు ప్రేమ ఎంత గొప్పదో. నా కొరకు వచ్చి నేను నిన్ను ప్రేమిస్తానని చెప్పిన ప్రభువుని ప్రేమించుకుంటే ఎట్లా? నా ప్రేమను కాదని లోకాన్ని ఇంకా మలినమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ప్రేమించే అమ్మాయి కంటే నా ప్రభు ప్రేమ ఎంతో గొప్పది కదా అని తెలుసుకొని అప్పటి నుండి ప్రభుని ప్రేమించడం, మక్కువగా ప్రేమించడం ప్రారంభించాడు. బిల్లీ గ్రహాం గారి జీవితంలో యేసుప్రభు ప్రేమను అప్పుడు అర్థమైంది. యేసుప్రభు ప్రేమలో ఎంత గొప్పతనం ఉందో, యేసుప్రభు ప్రేమ మలినమైంది కాదని, అది ఎంతో పరిశుద్ధమైందని అప్పుడే అర్థమైంది. దేవుని ప్రేమ ఎంతో ఉన్నతమైందో బిల్లీ గ్రహాం గారు అర్థం చేసుకున్నారు. అప్పటి నుంచి యేసయ్యని ఎక్కువగా ప్రేమించడం ప్రారంభించి తను చనిపోయేంత వరకు కూడా యేసు ప్రభు ప్రేమ సువార్తను ప్రకటించి చనిపోయాడు. ఎంత గొప్ప సేవకుడు. ఈరోజు నీ పరిస్థితి ఏంది? ఇంకా లోకాన్ని ప్రేమిస్తున్నావా? లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవోటము. యేసు ప్రభును ప్రేమించు, ఆయన ఆజ్ఞల ప్రకారం జీవించు, ప్రభు నిన్ను దీవిస్తాడని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవస్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారైతే శ్రేష్టమైన నామంలో మీకు ఎంతో వందనములు తెలియజేస్తున్నాం. నిజమే, లోక ప్రేమలన్నీ కూడా ఒకానొక దినాన సమస్య పోయేటివే. మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు. మీరు చూపుతున్న ఆ కృపల కొరకై స్తోత్రాలు. ఆ దయను బట్టి స్తుతిస్తున్నాం. నేను మా జీవితంలో నువ్వు చేసిన కార్యాలంటే బట్టి స్తోత్రాలు. మా ప్రియులు ప్రార్థనా వసతులు కోరిన బిడ్డలందరి కొరకై ప్రార్థన చేస్తున్నాం. మా ప్రభు మా ప్రియులందరి కొరకై, సైమన్ పీటర్ కొరకై, చెల్లి షారా కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన సుశీలమ్మ గారు, నాయన నా ప్రభా, నాయన వారి యొక్క కుటుంబ సభ్యులు రక్షణ కొరకై, హెల్త్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా విడిపించండి, సహాయం చేయండి. ఈ విధంగా నా ప్రభు సంతానం దయచేయండి. పాల్ మార్మన్స్ కొరకు ప్రార్థన చేసిన సహాయం చేయండి. ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా అనేకులు ప్రేమిస్తున్నందుకే స్తుతిస్తూ, చేసిన సహాయాన్ని బట్టి ఘనపరుస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థించాడు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.